నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో రోడ్డు వెడల్పు పనులు ఎక్కడి నుండి మొదలు పెడుతున్నారు అని అడిగిన మున్సిపల్ కమిషనర్ చెప్పకుండా నిర్లక్ష్యంతో తన సొంత ధోరణితో రోడ్డు వెడల్పు పనులు మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గ్రహించాలని మున్సిపల్ కమిషనర్ చేస్తున్న పనులకు ఎమ్మెల్యేకు ఎలాంటి సంబంధం లేకుండా వ్యవహరిస్తున్నారు. రోడ్డు వెడల్పు వల్ల ఒక పక్క కూల్చివేత చేసిన మున్సిపల్ కమిషనర్ మరోపక్క మర్చిపోయారా లేక కావాల్సుకొని చేయడం లేదా? ఇందులో ఆంతర్యం ఏంటి?
రోడ్ వైండింగ్ విషయంలో ఒక సిస్టమ్ అనేది లేకుండా పోతుంది. దాంట్లో చాలా వ్యతిరేకత వస్తుంది. అన్నీ ఏదైతే రోడ్లు నష్టపోయినటువంటి వాళ్ళు వాళ్ళు బాధపడుతుండ్రు, వాళ్ళకు పునర్వాసం కల్పించలేదు, చేయలేదు అని చెప్పనేసి. రెండవది, ఒక సైడ్ తీసేసి ఇంకో సైడ్ తీయకపోతే కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి? ఈ మున్సిపల్ కమిషనర్ చెప్పిన మేము, అరే నువ్వు ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తావు చెప్పాయా బాబు, ఇది అటు కన్నాల నుండి స్టార్ట్ చేస్తున్నావా, ఇటు ఏరియా హాస్పిటల్ నుండి స్టార్ట్ చేస్తున్నావా, ఒక మీ మీ ప్రొసీజర్ ఏంది, మీ ప్రాబ్లమ్స్ ఏంది ఇమ్మని చెప్పంటే అది ఈ రోజు వరకు ఆ డిఈ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ మాకు లిస్ట్ ఇవ్వలేదు. మేము వాళ్ళకి చెప్పిన సీరియస్గా, మీరు ఒకవేళ లిస్ట్ గిన ఇవ్వకపోతే మీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. మీరు ఎందుకు ఉన్నది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో పట్టించుకోరు మీరు. రోడ్డు వైడనింగ్లో ఒక సైడ్ తీసేసుకో పెట్టిండ్రు. అట్లే అదేవిధంగా చెప్తున్నాం, ఈ రోడ్డు వైడనింగ్ సంబంధించినటువంటి దాంట్లో కూడా ఈ సరస్వతి శిశు మందిర్ రోడ్ కానీ, రామాటాకీస్కు ఉన్నటువంటి రోడ్డు ఈ రోడ్ కానీ, రామాటాకీస్ రోడ్ కానీ, అదేవిధంగా స్టేట్ బ్యాంక్ రోడ్ కానీ, ఇటు హరికిషన్ లైన్ రోడ్ కానీ, అదేవిధంగా డబ్బు సెట్ రోడ్ కానీ, one town police station road కానీ, ఇవి కూడా కంపల్సరీ రోడ్ వైండింగ్లో చేయాలి. రోడ్ వైండింగ్లో పబ్లిక్ ఇబ్బంది కలగకుండా పబ్లిక్ లాభం జరిగేటట్టు చేయాలని చెప్పి మేము కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే స్టాచ్యూస్ ఉన్నాయో ఇందిరాగాంధీ స్టాచ్యూను మున్సిపల్ ఆఫీస్ ముందు పెట్టే ఏదైతే డివైడ్ రిమైండర్ ఉందో దాంట్లో ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ పెట్టాలి. ఎందుకంటే ఇందిరాగాంధీ స్టాచ్యూ వెనుకకి అయిపోయింది, ఇందిరాగాంధీ స్టాచ్యూ కనబడకుండా ఉంది కాబట్టి అది ఈ రేపు జరప మీరు చేసేటువంటి కార్యక్రమంలో అది ఇందిరాగాంధీ స్టాచ్యూ మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి డివైడర్ దీంట్లో పెట్టాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ బెల్లంపల్లికి సంబంధించినటువంటి ఏదైతే నష్టపోయినరో దుకాణాలకు వాళ్ళందరూ కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున మేము కూడా మీకు హామీస్తున్నాం. ఏదైతే సింగరేణి మేనేజ్మెంట్ సంబంధించినటువంటి సిఎస్పి ఉందో సిఎస్పితో పాటు అదేవిధంగా స్టేట్గా ఇప్పుడు రోడ్ వైండింగ్లో అక్కడ సింగరేణి ఫంక్షన్ హాల్ పక్కకు, అదేవిధంగా ఇక్కడ ఆటో గ్యారేజ్ అటు సైడ్ నుండి పోతున్నటువంటి దాంట్లో వాళ్ళకు సరిపోయేంత స్థలం ఇచ్చి వాళ్ళకు దుకాణాలు కానీ ఏమైనా పెట్టుకోవడానికి ఏర్పాటు చేయడానికి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా గౌరవనీయులు ఎమ్మెల్యే గారితో చెప్పి మేము మాట్లాడి ఎమ్మెల్యే గారితో చేయిస్తామని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి జనాలకు చెప్తున్నా. అదేవిధంగా ఏదైతే పద్మశాలి భవన్ పక్కకు ఉన్నటువంటి ఖాళీ స్థలం సూపర్ బజార్ వెనుక నుండి సూపర్ బజార్కు సంబంధించినటువంటి అక్కడ వాళ్ళు ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేసి దేవుళ్ళను వాళ్ళు పెట్టిండ్రు. ఆ ఏరియాలో కూడా అవసరం అనుకుంటే ఇటువంటి వాళ్ళ షాప్స్ షాప్స్ పెట్టుకోవడానికి స్థలం ఇవ్వ ఉన్నది, స్థలం ఇవ్వాలి. అదేవిధంగా పాత మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ స్థలం ఏదైతే ఈ బూడిజేడ నుండి ఉందో అక్కడి వరకు పోయేదానికి అక్కడ ఖాళీ స్థలం ఉంది మున్సిపల్ ఆఫీసును ఆనుకొని, ఆ స్థలంలో కూడా ఏదైతే నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారో నష్టపోయిన వాళ్ళందరికీ లిస్టు తయారు చేసి ఒక పద్ధతి ప్రకారం లిస్టు తయారు చేసి ఆ లిస్టుతో అక్కడ అందరికీ అలాట్మెంట్ చేస్తే బాగుంటుంది. కానీ అటువంటి కాకుండా ఇవి ఈ రకంగా చూసుకుంటే ఇక్కడ బజార్లో డిస్టర్బ్ అవుతుంది. మీరు జనాలు కూడా దయచేసి ఆలోచించాలి. మనం బజార్కు వస్తే రోడ్ల మీద సైకిల్ ఎక్కడ పెట్టాలి, మోటార్ సైకిల్ ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితి ఉన్నది కాబట్టి, ఇది ఇరుక్కున్నది కాబట్టి మీరు కూడా సహకరించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా ప్రార్థిస్తున్నాము. మీకు నష్టం జరగకుండా చూసే బాధ్యత మా ఎమ్మెల్యే గారిది, మా కాంగ్రెస్ పార్టీది. మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా మీకు మద్దతు ఇస్తాం తప్ప మీకు వ్యతిరేకం అనేది కాదు. పబ్లిక్ ఉపయోగపడి పబ్లిక్ మంచిగా జరగాలి, పబ్లిక్ కోసం మనం చేయాల్సిన అవసరం ఉంది. అంతకుముందు గతంలో కూడా మేము మా మిసెస్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఈ రోడ్ వైడనింగ్ చేసినాం మేము, డబుల్ లైన్ డబుల్ లైన్ వేసి. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పని, మీకు ఎవరికి కూడా నష్టం జరగదు. ఎవరికైతే షాపులు పోయినాయో వాళ్ళందరి పేరు ఒక లిస్టు తయారు చేసి ఆ లిస్టును ఇస్తే రేపు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ లిస్టు ప్రకారం వాళ్ళకు అలాట్మెంట్ ఇవ్వడానికి కూడా కొద్దిమంది ఒక్కొక్క ఒకలే మూడు నాలుగు షాపులు ఆపుకున్న వాళ్ళు ఉన్నారు, ఒకలే ఏరియా అంతా ఆపుకున్న వాళ్ళు ఉన్నారు. అటువంటివి కాకుండా ఎవరికి అవసరం ఉందో, ఎవరికి అవసరం కావాలో వాళ్ళకే వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకొని వాళ్ళందరూ కూడా చూసే ఏర్పాటు చేయాలని చేస్తామని చెప్పి వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆందోళన పడాల్సిన పని లేదు. మీరు కూడా పేపర్కి ఎక్కి రోడ్ల మీదకి ఎక్కాల్సినంత అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ చెప్పిందని మేము చేపి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.